కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో కార్మికుల పొట్ట కొట్టిందని మాజీ ఎమ్మెల్యే దాస్యం vinya bhaskar విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో కార్మికుల కష్టాలు పెరిగాయని వారి జీవితం దుర్భరమైందని వారు పొ- పొట్ట కొడుతున్నారని మాజీ ఎమ్మెల్యే దాస్యం vinya bhaskar అన్నారు. వారు hanamkonda bus stand దగ్గర ఆటో కార్మికుల అడ్డాను సందర్శించి ఆయన ఆ ఆటో కార్మికులతో మాట్లాడుతూ ఆటో కార్మికుల స్థితిగతులు దౌర్భాగ్యంగా ఉన్నాయని కాంగ్రెస్ ప్రభుత్వం వారిని పట్టించుకోవటం మర్చిపోయిందని ఆయన విమర్శించారు. ఆటో కార్మికులకు పన్నెండు వేల భత్యం ఇస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని ఇది కార్మిక వ్యతిరేక ప్రభుత్వమని ఆయన అన్నారు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో దాదాపు వంద మందికి పైగా ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారని ఇవన్నీ ప్రభుత్వ హత్యలు అని ఆయన అన్నారు. ప్రభుత్వం వెంటనే వారిని వారి కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. hanamkonda bus stand ఏరియాలో ఆటో అడ్డాలో మురికి నీరు ప్రవహిస్తుందని ఆటోలు నిలుపుకోవటానికి ఇబ్బందిగా ఉందని ఆర్టీసీ ఆర్ఎంతో మాట్లాడి మౌలిక వసతులు కలిగించాలని కోరారు. గతంలో రైల్వే స్టేషన్లో ఆటో అడ్డా ఉండేదని రైల్వే అధికారులు అటువంటి నగదు వసూలు చేసేవారు కాదని కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో కార్మికుల వద్ద నగదు వసూలు చేస్తున్నారని ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అన్యాయమని ఆయన విమర్శించారు. ఆటో కార్మికులకు బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో కార్మిక యూనియన్ నాయకులు రవీందర్ రెడ్డి, సంజీవ్ బాబు, శ్రీధర్ రెడ్డి, జయరాం కుమార్, రమేష్, రాజయ్య, అనిల్, నవీన్, మొగిలి, సాంబయ్య, దేవేందర్, రవి తదితరులు పాల్గొన్నారు.
అదే కొంచెం అది మీరు ఎట్లా చేస్తారో మీ in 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 coordination with corporation మీరు అది కొంచెం చేయాలి. నాకు చాలా రోజుల నుంచి కూడా చెప్తుండ్రు, కానీ ఇక మీ నోటీస్కి తీసుకొస్తే సెట్ అవుతుందని. ఉమ్. అదే ఇప్పుడు నేను ప్రతి I don't want to make an issue, but I want to bring autos issue to your kind notice. Okay, అది జర ఇమీడియట్గా చేసేయండి. మా యూనియన్ వాళ్ళు వచ్చి మీకు రిప్రజెంటేషన్ ఇస్తారు. Please look into that. Okay, ఇప్పుడు వస్తుంది. Thank you, thank you. రవేనా?